మనకు మొత్తం డార్క్ రూమ్ ఉన్నా మనకేంటి కళ్ళకు గంతలు కూడా ఎలా అంటే ఇప్పుడు స్పెషల్గా డిజైన్ చేస్తున్నాం అన్నమాట.
హ్మ్. ఆ!
ఆ కళ్ళకు గంతలు కట్టుకుంటే ఇంకా మొత్తం కళ్ళు ఓపెన్ చేసినా కళ్ళు మూసుకున్నా లోపల చిమ్మ చీకటి అన్నమాట.
అది అనిపిస్తుంది. మేము కూడా కారులో కూర్చొని అదే ప్రాక్టీస్ చేస్తాం. చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
ఇప్పుడు మేము జర్నీ చేస్తాం, 1 అవర్ జర్నీ ఫిలిం షూట్ చేస్తున్నాం కదా, కారులో ఎక్కంగానే పెట్టేస్తున్నాం.
అవునండి,
చాలా చాలా.
అద్భుతంగా ఉంది. అదే దాని గురించి కూడా అందరు ఆడియన్స్ కూడా తెలియజేయడానికి కోసం అడిగామన్నమాట ఇది.
అవునవును.
ఆ!
దీనివల్ల ఏమవుతుందంటే కళ్ళకు బాగా హీలింగ్ జరుగుతుంది అన్నమాట. కళ్ళు క్లీనింగ్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
చాలామందికి కళ్ళజోడు ఉండి, స్పెట్స్ ఉండి, ఐసైట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వారం రోజులు లేకపోతే 9 రోజులు చేసిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా కళ్ళజోడు లేకుండా పుస్తకాలు చదివేయడం స్టార్ట్ అయిపోయింది అన్నమాట.
హ్మ్. ఓహ్!
అలాంటి లాభాలు రావడము. కొంతమందికి అంటే కాళ్ళు నొప్పులు, ఎక్కడైనా ముఖ్యంగా ఫ్రాక్చర్ అయ్యింది, 10 సంవత్సరాల నుంచి నొప్పి ఉందండి, ఫ్రాక్చర్ అయింది కట్టు కట్టారు కానీ నొప్పి అయితే ఉంది అని అంటున్నారు.
హ్మ్.
ఈ వర్క్షాప్ వచ్చిన తర్వాత అది ఆటోమేటిక్గా నొప్పులన్నీ వెళ్ళిపోవడము.